Hi viewers, మొన్న మధ్య ఆదివాసీ హెయిర్ ఆయిల్, అంతకుముందు ఇంకో హెయిర్ ఆయిల్, అంతకుముందు ఇంకో హెయిర్ ఆయిల్, ఇవన్నీ అయినాయా వాడారు, జుట్టు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి frndapp అంటూ, dostapp అంటూ వచ్చింది. ఏంద్రయ్య అంటే ఐశ్వర్య రాజేష్తో ఒక సినిమా ఉండిద్ది, తమిళం సినిమా. సరే, అంతెందుకు ఈ జనరేషన్ తెలియదు కానీ ఫోన్లో వచ్చిన కొత్తలో అండి, మీరు నచ్చిన వాళ్ళతో చాట్ చేయటం కానీ వాళ్ళతో మాట్లాడతాను కానీ ఓ నెంబర్ ఉండిద్ది అనమాట. అది వచ్చేసి 5 అంకెల నెంబర్, 6 అంకెల నెంబర్. ఏంటంటే అవతల వచ్చేసి మీతో ప్రేమగా మాట్లాడతాం, మీరు చెప్పే వినటం, మీతో చాటింగ్. ఇక తర్వాత గవర్నమెంట్లో వచ్చేసి తీసి అవతల పడేశారు, ఇవన్నీ అయిపోయినాయి, సోషల్ మీడియా వచ్చింది, ఎక్కడెక్కడ బంద్. ఇక ఇప్పుడు ఏమవుతున్నాయి, డేటింగ్ యాప్లు, తొక్క యాప్లు, తోలు యాప్లు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా frndapp అంట. అదేమంటే ఎవరు స్క్రీన్ షాట్ చేయలేరు, స్క్రీన్ రికార్డింగ్ చేయలేరు. 9 రూపాయల కాల్స్తో 9 రూపాయలతో నువ్వు ఎంటర్ అవ్వచ్చు, ఫోన్ మాట్లాడవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, బోల్డ్ అంత నెట్వర్క్ ఉండిద్ది, షేరింగ్ తొక్క తోలు అంటూ. దోస్త్ యాప్ అంట, అది వచ్చేసి 19 రూపాయలు అంట. ఇవి చూసా నాకు అనిపించింది, ఇంత దరిద్రంగా ప్రమోట్ చేస్తున్నారు, లోపల జరిగేదంతా వేరేనే, ఎన్ని జీవితాలు నాశనం అవ్వాలి, ఇంకెంతమంది బలి అవ్వాలి. అయినా ఈ రకం ప్రమోషన్ ఏంటంటే, అదేమంటే ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, అన్ని కరెక్ట్గా ఉంటే ఇబ్బంది ఉంటుంది. కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు కానీ, దానివల్ల ఆ తర్వాత మీరు పడే ఇబ్బందులు కానీ బొచ్చాబలుడు అంటే, ప్రశాంతంగా మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడండి, మీ చుట్టూ ఉన్నటువంటి సమాజంతో కలిసి తిరగండి, కలిసి బతకండి. అంతే తప్ప ఒంటరిగా ఉంటా, ఆన్లైన్లో బతుకుతా అనుకుంటూ ఉంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇబ్బందులు పడతారు. దయచేసి జాగ్రత్త. అండ్ ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, వీటికి ప్రమోషన్ ఇస్తున్న వాళ్ళంతా కూడా ఈ సోషల్ మీడియాలో, సీరియల్స్లో, సినిమాల్లో అయితే ఇంకెవరు ఇవ్వలేదు. ఈ యూట్యూబ్లో షార్ట్స్ వస్తాయి కదా, చిన్న చిన్న సినిమాలు ఏవో అవి, దాన్ని ఏమంటారు అబ్బా, షార్ట్ ఫిల్మ్స్, షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళు, బయట సీరియల్స్ చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. దానివల్ల ఏమైందంటే తెలిసి తెలియకుండా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ టెంప్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అన్యాయంగా ఆ తర్వాత మీరు ఒక రకమైనటువంటి వ్యసనానికి లోనైపోతే ఉన్న డబ్బులు మాత్రం గొల్లవుతాయి. అండ్ మీ పర్సనల్ డేటా చెత్త చెదర మొత్తం అవతల దగ్గరికి వెళ్ళిపోతాయి, అనవసరంగా ఇబ్బంది పడతారు. ఏమైనా సరే ఇటువంటి యాప్స్ని ప్రమోట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. ఒకసారి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటే మంచిది. అండ్ మీరు మాత్రం ఈ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవటాలు, అండ్ వీటిలో ఇన్వాల్వ్ ఏమంటారు చాట్ చేయటాలు, వాయిస్ కాల్స్ మాట్లాడుతామంటే ఓ రకంగా మిమ్మల్ని మీరు ఒక మెషిన్ లాగా మార్చుకోవటమే. అండ్ మీరు వచ్చేసి ఒక ఊబి లాంటి దానిలో పడటమే. సో దయచేసి జాగ్రత్త. అండ్ ప్రమోషన్ చేసేవాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదని చెప్పేసి ఏదైతే ప్రమోట్ చేయకండి, దిగజారకండి.